హలో నేస్తాలు, ఇప్పుడు మళ్ళీ కలిసాం కదా. మన మహాభారత కథలో తర్వాత ఏం జరిగిందో చూద్దామా? పాండవులు ద్రౌపదిని వరించాక వాళ్ళకి ఒక కొత్త రాజ్యం ఇచ్చారు. అడవిలో చక్కగా అందమైన నగరాన్ని కట్టారు. ఇంద్రప్రస్థం అని పేరు కూడా పెట్టారు. ఆ నగరం చక్కగా మెరిసిపోతూ పెద్ద పెద్ద వీధులు, ప్రశాంతమైన వాతావరణంతో ఉంది. పాండవులందరూ కలిసి మంచిగా పరిపాలన చేశారు. ఒకరోజు పాండవులో పెద్దవాడైన యుధిష్ఠిరుడు అన్నాడు, మన దేశం బాగుంది, ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగాలి అని నేను రాజసూయ యాగం చేయాలనుకుంటున్నాను. అప్పుడు అన్నదమ్ములంతా బాగుందన్నయ్య, చేద్దాం అనేసి అన్నారు. యాగం అంటే పెద్ద పండుగల కలకలలాడే కార్యక్రమం. పెద్ద పెద్ద రాజులు, మహారాజులు అందరూ వచ్చారు. ముందుగా ఎవరికైనా గౌరవం ఇవ్వాలి కదా అని అందరూ అనుకున్నారు. అప్పుడు పాండవులు అన్నారు, మన శ్రీకృష్ణుడే ముందు గౌరవానికి అర్హుడు. శ్రీకృష్ణుడు వేదిక మీదికి వచ్చారు. అందరూ చప్పట్లు కొట్టారు. కానీ అక్కడ ఓ రాజుకి ఇది నచ్చలేదు. ఆ రాజెవరో తెలుసా? శిశుపాలుడు. అతను నిలబడి ఇలా అరవడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడా, ఇతడేం గొప్పవాడు, ఇతనికి గౌరవమా అంటూ విచక్షణ లేకుండా మాట్లాడడం మొదలుపెట్టాడు. అందరూ అవాక్కయ్యారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం చాలా ఓపికగా ఉన్నారు. ఎందుకంటే అతను ముందే మాట ఇచ్చాడు. పిల్లలు, శ్రీకృష్ణుడు చిన్నప్పుడే శిశుపాలుడు తల్లికి మాట ఇచ్చాడు, నీ కొడుకు 100 తప్పులు చేస్తే క్షమిస్తాను అని. కానీ ఇప్పుడు 100 తప్పులు దాటాయి. అందుకే శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రం తిప్పాడు. చక్రం వెళ్ళి శిశుపాలుని తల తొలగించింది. సభ అంతా నిశ్శబ్దం. తర్వాత యాగం విజయవంతంగా జరిగింది. యుధిష్ఠిరుడు ధర్మరాజుగా ప్రజల మధ్యలో నిలిచాడు. శ్రీకృష్ణుడు మృదువుగా నవ్వుతూ నించున్నాడు. కానీ పిల్లలు, ఈ గౌరవం చూసి దుర్యోధనుడికి అస్సలు నచ్చలేదు. ఇప్పుడు మన కథలో మళ్ళీ మంటలు మొదలవుతున్నాయి. ఒకరోజు దుర్యోధనుడు ఇంద్రప్రస్థానానికి వచ్చి పాండవుల మాయాసభ చూశాడు. ఆ సభలో నేలకి నీళ్లున్నట్టు ఉంది. కానీ వాస్తవానికి బంగారంలా మెరిసే ఫ్లోర్ అది. దుర్యోధనుడు నీళ్ళేంటి అని అనుకొని అందులో జారిపడ్డాడు. అందరూ నవ్వారు. ద్రౌపది కూడా చిరునవ్వు విసిరింది. అది చూసి దుర్యోధనుడు తట్టుకోలేకపోయాడు. మన కథలోకి కొత్త క్యారెక్టర్ రాబోతుంది. అదెవరో తెలుసా? శకుని. శకుని అంటే దుర్యోధనుడి మావయ్య, గాంధార దేశానికి రాజు కూడా. ఇతను మాటలతో మాయ చేస్తాడు. ఇలాగంటారా అలాగంటారా అంటూ భయపెట్టకుండా గమ్మత్తుగా మనసు చుట్టేస్తాడు. కానీ పిల్లలు, అతని హృదయంలో మాత్రం కుట్రలు, ప్రతీకారం ఉండేవి. ఎందుకంటే అతను పాండవుల మీద చిన్ననాటి నుండి కోపంగా ఉండేవాడు. ఇంటికి తిరిగి వచ్చాక దుర్యోధనుడు శకుని పిలిచి ఇలా అంటాడు, నేను వాళ్ళని ఎలాగైనా ఓడించాలి మామ, ఈ అవమానాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను అనేసి అంటాడు. అప్పుడు శకుని, వాళ్ళ ఆట నేను ముగిస్తాను కదా, పాకలు ఆడుదాం అనేసి అంటాడు. యుధిష్ఠిరుడు ధర్మాన్ని నిలబెట్టాలి అనే ఉద్దేశంతో పాకలు ఆడడానికి సమ్మతించాడు. ఆ సమయంలో పాండవులు తమ రాజ్యాన్ని కోల్పోతారు. తర్వాత ద్రౌపదిని కూడా పందెంలో పెట్టేస్తారు. శకుని మాయతో పాచికలను అనుకూలంగా మార్చుకుంటాడు. కానీ ఈ విషయం పాండవులకు తెలియదు. ఎంత దారుణం కదా! తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అంతవరకు like, share, comment and subscribe to my channel. Bye bye.